బాప్తిసం మాత్రమే పొందాం. ఓహో అలాగా. కొంతమంది యోహాను బాప్తిసం అని, ఈ బాప్తిసం కూడా చాలా విధాలమైనటువంటి బాప్తిసాలు ఉన్నాయి. జెండా కింద నుంచి దూరిపోతే సరిపోతుందని ఒకడు ఏం చేస్తాడంటే తండ్రి కుమార పరిశుద్ధ తండ్రి యొక్క కుమారి యొక్క యేసునామమున అని ఒకడు. ఇలా బాప్తిసాల గురించి ఇలా చెప్తూ ఉంటారు. బాప్తిసం పొందినా పొందకపోయినా పర్లేదని ఒకడు. ఇలాంటి విషయాలన్నీ కూడా బోధించుకుంటూ ఉన్నారు. చాలామంది ఆ బోధన నమ్మేశారు. కొంతమంది స్ప్రింక్లింగ్లో ఉన్నారు. అంటే చిలకరింపు బాప్తిసం. చిలకరింపు కాదు బాప్తిసం. నీళ్లు లోనికి యేసు ప్రభు వారు వెళ్ళారు. నీళ్లులోనికి వెళ్ళిన తరువాత అప్పుడు ఏం చేసి చెప్పండి, ఆయన యోహాను చేత బాప్తిసం పొందారు. ముంచడము, పాతి పెట్టుట, అలాంటి అనుభవం కలిగినదే బాప్తిస్మం అనగా. ఎవరైనా నీకు చిన్నతనములో ఇచ్చేసాం బాప్తిస్మం అని చెప్తే అది ఒప్పదు. జడ్డంగి నేను ప్రసంగాన్ని చేయడానికి వెళితే డేవిడ్ పాల్ గారు నన్ను పిలిచాడు. వాక్యోపదేశం చేస్తున్నాను, పరిశుద్ధాత్మను మాట్లాడుతుంటే అందులో ఎక్కడి నుంచో ఒక సహోదరి వచ్చింది. ఇలాగే పండుగల సందర్భంగా కోసం వచ్చింది. ఆవిడ పరిశుద్ధాత్మతో నింపబడి ఆవిడ భాషలు మాట్లాడుతూ గట్టిగా శబ్దం చేస్తుంటే, అమ్మాయి అమ్మాయి నీకేమైంది నీకేమైంది? ఆ అనుభవం నీకు తెలియదు, పాస్టర్ గారికి తెలియదు, విశ్వాసులకు తెలియదు. లూథర్ మిషన్ కనుక మిషన్ పద్ధతిలోనే సాగిపోతున్నారు. ఇది ఆ యొక్క సంఘము ఎక్కడుందంటే, దీనికి పీఠం ఎక్కడుందంటే గుంటూరు ఏఎన్సీ యొక్క సంస్థకు సంబంధించినటువంటి ఆఫీసు గుంటూరులో ఉంది. వాళ్ళందరూ కలిసి వాళ్ళకి మ్యాగజైన్ తయారు చేస్తారు. మ్యాగజైన్, ఆ మ్యాగజైన్ తయారు చేసినప్పుడు అదే బోధ చేయాలన్నమాట అండి. ఎవరు? పాస్టర్ గారు. ఇంకా తప్పితే ఎక్కువ బోధ చేయడానికి వీల్లేదు. దానికి ఇన్ని నిమిషాలు అని గంట అంటే గంటే చేయాలి. ఆ గంట కాకుండా ఎక్స్ట్రా చేశాడు అనుకోండి, పాస్టర్ గారు మీరు పీరియడ్ 5 సంవత్సరాలు చెయ్యాలంటే మేము చెప్పినట్టు వినండి. ఏం చేయాలా? ఆ మ్యాగజైన్లో ఉన్నటువంటి ప్రకారంగానే మీరు ప్రవర్తించండి, లేకపోతే మీరు మధ్యలోనే ట్రాన్స్ఫర్ అయిపోతారు. మేమందరం కలిసి కాగితం పెడతాం. ఇలాంటి గొడవలు గోళ్ళు, అక్కడ దేవుడు ఎవరుంటాడు? పరిశుద్ధాత్ముడు ఉంటాడా? పరిశుద్ధాత్మ పొందడానికి వీలుందా? ఆ బోధలు వేరైపోయే గనక బైబిల్ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, ఎవడైనను దప్పికొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనండి అని చెప్పాడు. అందుకొరకు నీవు సంపూర్ణత్వానికి ఎదగాలంటే, సంపూర్ణుడు కావాలంటే మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, పరిశుద్ధాత్మ పొందాలి. పరిశుద్ధాత్మను పొందితే ఆయన నిన్ను నడిపిస్తాడు.
పరిశుద్ధాత్ముడే నిన్ను నడిపిస్తాడు. చూడండి, మనము చాలామంది చూస్తున్నాం శక్తిహీనతగా. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ శక్తి ఉందా? పరిశుద్ధాత్మ శక్తి ఉందా? ఆ శక్తితో ఉన్నావా? నేను బోధిస్తున్నాను, ఈ బోధ నాది కాదు. మీరు బోధించినప్పుడు పరిశుద్ధాత్ముడే మీతో మాట్లాడతాడు అని చెప్పిన మాటను బట్టి ఆయన మేము మాట్లాడుతున్నది పరిశుద్ధాత్మతో అభిషేకం ఉంది కనుక, పరిశుద్ధాత్మతో నింపబడ్డాం కనుక ఎక్కడ ఏ వాక్యం ఉన్నదో రెఫరెన్స్లతో కోడ్ చేసి మీకు బోధించడానికి ప్రభువు సహాయం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శుక్రవారపు ఆరాధనకు వచ్చిన మీరందరూ కూడా పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడాలని అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించాలని కోరుతూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల దేవా, నీ స్తోత్రాలు. 2000 సంవత్సరాల క్రితము నాయన మీరు భూలోకానికి వచ్చినప్పుడు ప్రజలందరికీ మీరు బోధించిన బోధ, ఇదిగో చివరి దినాల్లో ఉన్నాం ప్రభువా. ఆత్మాభిషేకము కావలసిన వారమై ఉన్నాం, ఆత్మతో నింపబడవలసిన వారమై ఉన్నాం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని చెప్పిన మాటను బట్టి పరిశుద్ధాత్మ పునులుగా చేయండి. పెంటికాస్తల సంఘము సంపూర్ణత్వం కావాలంటే పరిశుద్ధాత్మతో నింపబడాలని ఆయన సంఘ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మతో నింపండి. నా యందు విశ్వాసముంచువాడెవడు లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజలనదులు పొర్లి పారునని బిగ్గరగా చెప్పావు నాయన. అవును, కడుపులోంచి జీవజలనదులుగా ప్రభువా ప్రవచనాలు చెప్పుటని అర్థం చేసుకుంటున్నాం నాయన. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. పురుషుల్ని స్త్రీల్ని దర్శించండి. ముఖ్యంగా పురుషులు కూడా పరిశుద్ధాత్మ పూర్ణులు కావడానికి కార్యం చేయండి. శుక్రవారం నాయన నీ సన్నిధిలో ఉపవాసము నీ సన్నిధిలో కనిపెట్టి పరిశుద్ధాత్మతో నింపడానికి కార్యం చేయండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంతవరకు చక్కని వర్తమానాన్ని మనమందరం కూడా విన్నాము. మరి అందరూ పండగ సీజన్లో కొంతమంది అవుట్ గోయింగ్, కొంతమంది ఇన్కమింగ్. అల్లుళ్ళందరూ కూడా అత్తగారి ఇళ్ళకి వెళ్తూ ఉంటే కూతుళ్ళందరూ అమ్మగారి ఇళ్ళకి వస్తూ ఉంటారు. సో ఏదైనా కానీ ఈరోజు మనమంతా కలిసి ప్రభువుని స్తుతించడానికి దేవుడు చక్కని సమయాన్ని మనకు దయచేశారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వారం అంతా కూడా ప్రభు మనలను కాచి దాచి కాపాడారు, భద్రపరిచారు. మరి మన పరిమితడక సంఘ పెద్ద గారికి మళ్ళీ రిపోర్ట్స్ కోసం అని చెప్పేసి వెళ్ళారు. కిడ్నీలో చాలా భయంకరమైనటువంటి సమస్య ఉంది గత 3-4 సంవత్సరాల నుండి. అయితే వారు ప్రార్థన చేయించుకుని నిన్నటి దినాన్న హాస్పిటల్కి వెళ్ళారు. అయితే ఆ రిపోర్ట్స్లో ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు, కిడ్నీలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తున్నాయని ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఒక మంచి రిపోర్ట్ వచ్చింది. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన యొక్క బలహీనతలను వహించెనని ప్రభు చెప్పినట్లుగా మరి దేవుడు ఏ కార్యం చేశాడో తెలియదు, కానీ పనికిరానటువంటి కిడ్నీలు మళ్ళీ ఇప్పుడు పనికొచ్చే విధంగా, శరీరానికి ఉపయోగపడే విధంగా ప్రభు మార్చారు. ఆయన ఆరోగ్యం కోసం మీరంతా కూడా ప్రార్థన చేయండి. ఆదివారం సాయంత్రం అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత కూడుకుంటుంది. మరి 21వ తారీఖున మన అయ్యగారు మరొక జన్మదిన వేడుకను జరుపుకోబోతున్నారు. దానికి సంబంధించినటువంటి సమాచారం ఆదివారం మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరం అంతా కూడా దేవుడు ఆయనను సజీవులుగా ఉంచి చక్కని ఆరోగ్యాన్ని ఆయనకి దయచేసి పరిచర్యలో బలంగా వాడుకుంటున్నారు. గత సోమవారం ఆయనకి బలహీనంగా ఉందని చెప్పి కాకినాడ వెళ్తే ఆ రోజు సాయంత్రం ఒళ్ళంతా చల్లబడిపోయి చాలా సీరియస్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో వెంటనే మెడికవర్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అందరూ కంగారు పడినప్పుడు డాక్టర్ గారు ఏం కాదు, ఆయనకి సప్పి వేయడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ప్రమాదం ఏమీ లేదని చెప్పి అక్కడి నుంచి పంపించారు. మరి నూతనమైనటువంటి ఒక సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నారు కాబట్టి మరి దైవజనుల ఆరోగ్యం కోసం మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. యూట్యూబ్లో లైవ్ ఇస్తున్నప్పుడు కొంతమంది లైవ్లో కొన్ని కామెంట్స్ చేశారు. అదే చాటింగ్లో కొన్ని ప్రార్థనా అవసరతలు, గవర్నమెంట్ జాబ్ రావాలని, ఆరోగ్యంగా ఉండాలని, భార్య భర్తలు కలుసుకోవాలని కొన్ని ప్రేయర్ రిక్వెస్ట్లు మనకు వస్తున్నాయి. వాటిని ఒకసారి మీరు చూసి ప్రార్థన చేయండి. వారు ఎవరో మనకు తెలియకపోయినా కానీ ఏ ప్రార్థన అవసరమైతే అడిగారో దాన్ని బట్టి మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరు లేచి నిలబడితే మన మధ్యలో ఇస్రాయేల్ గారు వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడతారు. వారికి ఈ సమయాన్ని ఇస్తున్నాం.
హలో, హల్లెలూయా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము దూతలతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నిత్యము దూతలతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, వందనం ప్రభు, వందనం, వందనం ప్రభు, వందనం. సర్వలోకము నీ మహిమతో నిండియున్నది దేవా, సర్వలోకము నీ మహిమతో నిండియున్నది దేవా, గొప్ప స్వరముతో ప్రభు యేసు నామమును, గొప్ప స్వరముతో ప్రభు యేసు నామమును గాన ప్రతిగానం చేసుదనేను, గాన ప్రతిగానం చేసుదనేను. పరిశుద్ధుడు పరిశుద్ధుడు. నా కంఠ స్వరము వలన గడప కమ్ములు పునాదులు కదలుచున్నవి దేవా. ఆ ఆ ఆ గమదనిస గమదనిస గమదనిస. నా కంఠ స్వరము వలన గడప కమ్ములు పునాదులు కదలుచున్నవి దేవా. దేహమనేని ఆలయమందున, దేహమనేని ఆలయమందున స్తుతి ధూపము చేసెద నిరతము నీకు, స్తుతి ధూపము చేసెద నిరతము నీకు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సాగమ దాని స ని స మగస సగమద గమదని మదని స దని సగ సగమద గమదని స దని స. పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సగమ దాని స ని స మగస. పరిశుద్ధుడు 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 అని నిత్యము దూతలతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నిత్యము దూతలతో కొనియాడబడుతున్న నా యేసయ్యా. వందనం ప్రభు, వందనం, వందనం ప్రభు, వందనం. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇంతవరకు నీ దాసుని ద్వారా మీరు మాతో నాతో మాట్లాడారు, అందరిని బట్టి నీకు వందనాలు. అయినా అనేక మంది దేవుని బిడ్డలు చక్కని గాత్రముల ద్వారా వారు నీ నామాన్ని స్తుతించారు నాయనా. మా స్తుతుల సింహాసనంపై మీరు ఆసీనుడిగా ఉన్నందుకు నీకు వందనాలు. ఈ స్థలంలో ఎవరు ఏ అవసరాలతో వచ్చి ఉన్నారు, ఏ అక్కరలతో వచ్చి ఉన్నారు, ఏ కొదువులతో వచ్చి ఉన్నారు, ఏ వ్యాధులతో వచ్చి ఉన్నారు, ఏ బలహీనతలతో వచ్చి ఉన్నారు, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. లైవ్లో వీక్షిస్తున్నటువంటి వాళ్ళు కొన్ని ప్రార్థనా అవసరతలు అడిగారు నాయన. వారి వారి యొక్క మహిమైశ్వర్యంలో వారి యొక్క అవసరతలన్నింటినీ తీర్చండి ప్రభువా. అయ్యా, మా పరిచర్యల కోసం ప్రార్థన చేస్తున్నటువంటి వారు, పరిచర్యలో సహకరిస్తున్నటువంటి వారు, పరిచర్యను ప్రేమిస్తున్నటువంటి వారు, పరిచర్యను అనుసరిస్తున్నటువంటి వారు అందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, నీ సన్నిధిలో ప్రభువా ఏ ఏ కుటుంబాలు అయితే ఈరోజు పాల్గొన్నాయో, ఉపవాస కూడికలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని తమదైనటువంటి ఆశీర్వాదాలతో ఈ స్థలంలోంచి పంపించండి. మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఆదివారం మేమంతా కలిసి నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి. నిన్ను ప్రేమించి అర్పించిన కృతజ్ఞతార్పణను దీవించండి, మీ సేవలో వాడుకోనండి. ఆకాశపు వాకింటిని విప్పి పట్టజాల దేవుళ్ళు కృమ్మరించండి. సేవకునిగా చేసిన ప్రార్థనను అంగీకరించండి. చిన్నలు మొదలుకుని పెద్దల వరకు ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము, సహాయం ప్రియులారా కూడి వచ్చిన మీ అందరికీ ఆయన కృప సదాకాలము తోడయుండుగాక. ఆమేన్. దయచేసి ఒక మాట వినండి, చక్కబెట్టుకుని వెళ్ళిపోకండి, ఒక మాట వినండి.